Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట చూడండి, మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరిగా ఉంచిపోయెను. ఆమేన్, హల్లెలూయా చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత మంచి మనస్సాక్షి ప్రభు కలిగి ఉన్నాడో, ఆ మనస్సాక్షిలో ఒక భాగాన్ని మనము అనుభవించినట్లయితే భూమి మీద మన తరములో మన జీవితంలో దేవుడి కృప ఎప్పటికీ కూడా నిరర్ధకము కాదు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఇందులో ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నానండి. యేసుప్రభ యేసుప్రభ అంటే కాదు కానీ ఓ దేవుడి వాక్యానుసారంగా జీవించుటకు నువ్వు ఎప్పుడైతే త్రిప్పబడతావో దేవుడి చిత్తము జరుగుతుంది, దేవునికి నిన్ను బట్టి ఘనత కలుగుతుంది, నువ్వు పిలువబడ్డ పిలుపు కూడా పూర్తవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఏంటి ఈ మాట అంటే చూడండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, అంటే నీ ఎన్ని పాపాలు చేస్తావో, ఎన్ని తప్పిదాలు చేస్తావో, ఎంత విరోధంగా ఉన్నావో, ఎంత క్షమించలేని వ్యక్తివో, ఎంతో భయంకరమైన లోకంలో మనం జీవించామో, వాటి విషయంలో దేవుడు మనల్ని శిక్షించగా కృప చూపించి ప్రేమించి క్షమించి మన పాప శాపములు యావత్తు కూడా ఆయన తన మీద వేసుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని భరించాడు అని రాయబడింది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలో లోతైన మాట అంటే చూడండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, మాట మాట చెప్తే భరించి మనల్ని భరించాడంట. మనం చేసిన క్రియలను దేవుడు భరించాడంట. దేవుడికి విరోధముగా తిరుగుబాటు చేసిన దాన్ని దేవుడు భరించాడంట. మనము ఎంతమందికి ఎన్నో బాధలు కలగజేస్తాము, దాని అంతా కూడా దేవుడు చూచి భరించి నీ జీవితాన్ని మార్చుడికే దేవుడు పిలుచుకున్నాడంట. అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను భరించాను, నేను నిన్ను భరించాను. చూడండి చూడండి మాట, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలు ఎందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరిగా ఉంచిపోయెను. చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. God bless you. ఈ దీవెనలన్నీ కూడా నువ్వు పొందుకుందువుగాక. చిన్న ప్రార్థన. నీకు ఇచ్చిన రక్షణ నీ జీవితాన్ని మార్చివేస్తుంది. ప్రియుల బిడ్డలారా, దేవుడి అడుగు జాడల్లో నువ్వు ఎప్పుడైతే అడుగులు వేయడం మొదలు పెడతావో దేవుడి ప్రణాళిక పూర్తవుతుంది. నీ జీవితంలో ఒక ధన్యకరమైన జీవితంగా మార్చబడుతుందండి.
ఎప్పుడు కూడా మనం తప్పిదం చేసి దెబ్బలు తింటుంటాం, వ్యతిరేకిస్తూ ఉంటాం, ఈ లోకంలో గెలవాలని ఆశ కలిగి ఉంటాం. కానీ దేవునిలో గెలవడం అంటే దేవుని వాక్యానికి లోబడమే దేవునిలో గెలవడం. ప్రియమైన బిడ్డలారా, దేవుని అడుగు జాడల్లో మనం ఎప్పుడైతే అడుగులు వేసేటువంటి వ్యక్తులుగా ఉంటామో, ఆ మార్గంలో నడిచేటువంటి వ్యక్తులుగా ఉంటామో, నిజంగా మన జీవితం గొప్పగా ఉంటుంది. ఒక మాట మార్చి చెప్పంటే ఒక అద్భుతమైన మాట చెప్తాను. అందరూ ఘనత, ఖ్యాతి, గొప్ప మేలు, గొప్ప ఇది కావాలని అనుకుంటారు. కానీ దేవుడు వాక్యానుసారంగా జీవించి నీకు మహిమ తేవాలి ప్రభా అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. కానీ ఈ వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఈ లోకంలో మంచి మనస్సాక్షి కలిగిన వారంట బాధలన్నీ అనుభవించినా కూడా క్షమించే మనస్తత్వం కలిగిన వారు ఉంటారంట. వారు క్రీస్తు యొక్క అడుగు జాడల్లో అడుగులు వేస్తూ యేసు ప్రభు వారిని ఏ విధంగా క్షమించి ప్రేమించారో, ఏ విధంగా దేవుడు వారికి మంచి మనస్సాక్షినిచ్చారో, ఆ మనస్సాక్షి వారి ద్వారా, వారి సాక్ష్యం ద్వారా, వారి క్రియలతో కూడిన జీవిత విధానాన్ని బట్టి అనేకులు కూడా చూచి ఆశ్చర్యపోయే విధంగా దేవుడు వారిని నిలబెట్టాడు. ఆమేన్ చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే మనము యేసుక్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవవలసిన వారమై ఉన్నాము. ఛాలెంజింగ్తో కూడిన మాట. నీ ఆత్మీయ జీవితంలో అట్టి మనస్సాక్షుడు కలిగి కలిగి ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ఈ మాట చెబుతున్నప్పుడు దెబ్బలు తినేదానికా, లేకపోతే మంచి చేసి అనుభవించేదానికా అది నువ్వు అక్కడక్కడి నీ మనస్సును మార్చుకున్నట్లయితే దేవునితో కూడా నువ్వు కలిసి నడవలేవు. ప్రియమైన బిడ్డలారా, ఇది నువ్వు చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి మాట. నీ భక్తి గొప్పగా ఉండాలన్నా, నీ ద్వారా దేవుడి గణనామానికి మహిమ కావాలి అన్నా, నీది ఒక రాజమార్గంగా ఉండాలి అన్నా, నువ్వు గొప్ప మనసు కలిగిన వ్యక్తివి, దేవుని శక్తి కలిగిన వ్యక్తివి, ఓర్చుకునే వ్యక్తివని ఇవన్నీ ఘనమైన కిరీటాలు నీ తల మీదికి రావాలి అన్నా కూడా నీవు దేవుడి వాక్యానుసారంగా అడుగులు వేసేటువంటి వ్యక్తివై ఉండాలి. అడుగులు వేసే వేసేటువంటి వ్యక్తివై ఉండాలి. అంటే దినదినము సిలువ వేయబడ్డ క్రైస్తవ జీవితం. ఆమేన్ చెప్దామా? అద్భుతంగా ఉంటుందండి. ప్రతి అవమానం, ప్రతి వెనుక, ప్రతి విరోధం, ప్రతి పోరాటం, ప్రతి నింద, దీని వెనుక క్రైస్తవుడు ఏ విధంగా మార్చబడతాడంటే దేవునికి మహిమ తెచ్చేవాడిగా మార్చబడతాడు, దేవుని చూపించే వ్యక్తిగా మార్చబడతాడు, దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తిగా మార్చబడతాడు, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా, చెడు చేయకుండా ఇప్పుడు ఈ పాపిష్టి లోక సమాజంలో దేవుని కొరకు దేవునితో నడిచి దేవుని ప్రేమను చూపించి మంచి మనస్సాక్షి కలిగి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే వ్యక్తిగా ఉంటాడు. ఆ వ్యక్తి నీవే. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే, క్రీస్తు మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే నీ ద్వారా దేవునికి ఎంతో మహిమ అని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, చూద్దాం ఇంకా మాట. ఈ మాట చూడండి, మన జీవితం మొత్తం కూడా ఇక్కడ రాయబడింది. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉండాలో ఇక్కడ రాయబడింది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చూడండి. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆమేన్ చెప్దామా? ఇక్కడ నటన జీవితం చోటు లేదు.
కఠినంగా చెప్తున్నా, ఖచ్చితమైన మాట చెప్తున్నా. బయటికి సహించుతూ లోపలికి తిట్టుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా ఉండడం దేవుని చిత్తం కాదు. నీ నిందను, నీ బాధను, నీ అవమానాన్ని, నీ విరోధములను, నీ వ్యతిరేకతలను ఎంతగా సహిస్తున్నావో యావత్తును కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి దానికి రావాల్సిన ప్రతి విధమైన దీవెన నీ మీదికి రెండంతలుగా వస్తుంది. డైరీలో రాసి పెట్టుకో ప్రియమైన బిడ్డలారా. ఇది నువ్వు సహించగలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. నువ్వు సహించినప్పుడే ఆ తరువాత పొందుకోవే దేవుని దీవెనలు చూస్తే ఊహకందవు, ఊహకందవు, ఊహకందవు. నా క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత ఒక పోలీస్ కానిస్టేబుల్ యేసుక్రీస్తు నమ్ముకున్నానంటే నా ముఖాన్ని ఎంగిలి వేశాడండి. అలా తుడుచుకున్నాను. ఏంటేసయ్యా అతను తను ఏం బాబా ఎంగిలి మూసావంటే, నువ్వు మాలోడిగా మార్చబడినవురా, యేసుప్రభుని అంగీకరించవురా అని ముఖాన్ని దూషించినా కూడా అలా తుడుచుకొని మౌనంగా బయటికి వెళ్ళానండి. ఈరోజు దేవుడు నన్ను ఒక స్థితిలో పెట్టాడు. ఆ వ్యక్తిని నేను చూసినప్పుడు నాకే బాధ అనిపిస్తుంది. రీసెంట్గా ఒకసారి కనిపించినప్పుడు నాకే బాధ అనిపించింది. నా జీవితంలో ఎన్నెన్నో పరిస్థితులు మామ నన్ను ఎటుపోతూ నాకే తెలియడం లేదు. నిజంగా నువ్వు ఎంచుకున్న మార్గం చాలా గొప్పది, దేవుడి కృప నీతో ఉందని అన్యులతో దేవుడి నామం మహిమపరచబడింది. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నానండి. ఈరోజు నువ్వు ఆయన మార్గములో సహించి సంపూర్ణంగా నిన్ను దేవునికి అప్పగించుకుని అడుగులు వేయడం మొదలుపెట్టినట్లయితే ఆ తర్వాత పొందుకోయే దీవెనలు నీ జీవితంలో ప్రపంచంలో ఎవ్వరు ఎవ్వరు ఎవరు అమ్మ నాన్న బంధువులు ఆస్తులు ఇస్తారేమో కానీ అనుభవంతో కూడిన క్రీస్తు నడిచే జీవితము నువ్వు జీవిస్తేనే పొందుకుంటావు, జీవించుకుంటే పొందుకోలేవు. అద్భుతమైన మాట. నువ్వు జీవిస్తేనే పొందుకుంటావు, జీవించకపోతే పొందుకోలేవు. ఓర్పు కలిగిన వ్యక్తి, సహనం కలిగిన వ్యక్తి, క్షమాపణ కలిగిన వ్యక్తి, ప్రేమ కలిగిన వ్యక్తి యేసు నమ్ముకున్నాడు కాబట్టి సిలువ వేయబడ్డాడు అతను అనేటువంటి గొప్ప గొప్ప ఘనత గల ఖ్యాతి గల కిరీటాలు నీ తల మీదికి రావాలి అంటే నువ్వు యేసుతో నడిచే అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. లోపల సనుక్కుండే వ్యక్తిగా ఉండకూడదు, గొనుక్కుండే వ్యక్తిగా ఉండకూడదు. కొన్ని అననుకూల పరిస్థితులు దేవుడు నీ జీవితంలోకి అనుమతిస్తే ఓర్చుకోలేకపోతే దేవుడి నామానికి అవమానం నిన్ను బట్టి, సహించలేకపోతే దేవుడికి అవమానం నిన్ను బట్టి, ప్రేమించలేకపోతే దేవునికి అవమానం నిన్ను బట్టి. అందుకే అంతరంగములో సిలువ సిలువ రక్తముతో నువ్వు కడగబడిన వ్యక్తివైతే, పాపములు కొట్టివేయబడిన వ్యక్తివైతే, ఎదుటి వాళ్ళు నీ విషయంలో చేసేటువంటి అన్ని విషయాలు కూడా నువ్వు క్షమించే, ప్రేమించే గొప్ప మనసు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, ఇది ఒక అద్భుతమైన దైవ శక్తితో కూడిన మాట. గమనించండి, ఈ మాట చూడండి. నీ జీవితంలోకి విపత్తులు ఎదురైనప్పుడు లోపల కపటం పెట్టుకుంటే నువ్వు క్రైస్తవుడివి కాదు. ఈ మాట మళ్ళీ నేను మీతో పంచుకుంటాను. ఆయన దూషింపబడియు బదులు దూషించను లేదు, ఆయన శ్రమ పట్టబడియు బదులు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఈ మాట మనం గమనించినట్లయితే ఈ మాట గమనించినట్లయితే రెండు మాటలు ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. ఈ మాటలు ఏంటంట, ఆయన దూషింపబడి దూషింపలేదు, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి దూషించబడినా కూడా దూషించడు. ఇది క్రైస్తవులకు ఒక అద్భుతమైన దీవెన, ఇది క్రైస్తవులకు అద్భుతమైన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదాన్ని మనం త్రోసివేయకూడదు ప్రియమైన బిడ్డలారా. తిరిగి మనం దూషించామనుకో, ఒక సామెత లోకంలో ఉంది, ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటే గనా, ఇద్దరిది తప్పైతే గనా ఒక మాట అంటూ ఉంటారు, రెండు గాడిదలే, లేకపోతే రెండు ఇంకో మాట మాట్లాడుతూ ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, అలాంటి జీవితం మన జీవితంలో ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు. ఉండడం దేవుని చిత్తం కాదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టుబడి బెదిరింపగా న్యాయముగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొను. ఇక్కడ చూసినట్లయితే శ్రమ పెట్టబడిన తర్వాత శత్రువాన్ని కలిగి వారిని శపించినట్లుగా లేదు. నీ జీవితంలో కూడా శపించే తత్వం ఉండకూడదు. దేవుని వాక్యం చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న ప్రవచనం నీ ద్వారా నీ జీవితంలో నీ హయాములో నెరవేర్చిన వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే క్షమిస్తావు, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే ప్రేమిస్తావు. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడాలంటే దేవుడి వాక్యపు లేఖనపు లోపల నువ్వు ఉన్నట్లయితే, వాక్యానికి భయపడినట్లుగా ఉన్నట్లయితే, క్రీస్తు నడవాలి అని నువ్వు అనుకున్నట్లయితే, ఆ లేఖనములకు లోబడి నీ జీవితాన్ని మార్చుకుంటూ నువ్వు ఒక అద్భుతమైన క్రీస్తు అనే బండ మీద నిలబడిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. అది దేవుని కృపే. ఆ కృపను వ్యర్థం చేసుకోలేదు కాబట్టే తరువాత నీ జీవితంలో పొందుకోయే మేలను చూచి నిలబడ్డావు, పగ తీర్చుకోకుండా నిలబడ్డావు, కక్ష తీర్చుకోకుండా నిలబడ్డావు, అంతరంగంలో కపటం లేకుండా జీవించడం మొదలు పెట్టావు కాబట్టే నీ జీవితం ఎంతో ఫలభరితమైన జీవితంగా మార్చబడిందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటను మళ్ళీ చూద్దాం మనము. ఇక్కడ చూడండి, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనును. మన జీవితంలో కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి, కొన్ని సందర్భాలు అననుకూలంగా ఉన్నప్పుడు న్యాయముగా తీర్పు తీర్పు తీర్చు దేవునికి మనం మనల్ని మనము అప్పగించుకోవడం ఎంతో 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 దీవెనకరమైనది అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఇరవై నాలుగో వాక్యాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఇరవై నాలుగో వాక్యం? మనము పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తాను తానే తన శరీరం యందు మన పాపములను మో మాని మీద మోసుకొనెను. ఈ మాట మనం బాగా హృదయంలోకి రాసుకున్నట్లయితే, హృదయములో ముద్రింపబడినట్లయితే మన బ్రతుకులే మారిపోతాయండి. క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా, దేవుణ్ణి నమ్ముకుంటే ఇలా ఉంటారా అని ఒక్క వ్యక్తి ద్వారా దేవుడి నామానికి ఎంతో గొప్ప మహిమ ఉంటుందండి.
ఎంతో గొప్ప మహిమ ఉంటుంది, ఎంతో గొప్ప మహిమ. నిజంగా ఒక్క వ్యక్తిని బట్టి దేవునికి ఎంత మహిమ కలగాలని దేవుడు ఆ వ్యక్తిని పిలుచుకున్నాడంటే ఆశ్చర్యం కలిగిస్తుంది ప్రియమైన. ఈ ఒక్క మాటలో దేవుని శక్తిని నువ్వు గన గ్రహించి నీ హృదయములకి తీర్చుకొని తీసుకొని నువ్వు బ్రతకడం మొదలుపెట్టినట్లయితే నీ నువ్వు ఈ భూమి మీద ఎక్కడున్నా కూడా నిన్ను బట్టి దేవునికి మహిమే, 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 మహిమే. ఈ మాట చూడండి ప్రియదోని బిడ్డలారా, మనము పాపం విషయమే చనిపోయి యేసుక్రీస్తు నమ్ముకున్నామంటే సరిపోదండి. రెండవది, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉన్నాము అంటే పాపము విషయమై చచ్చిపోయిన వారిగా మనం బ్రతకాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావంటే నమ్ముకున్నావండి, పాపం విషయం చచ్చిపోయి అంటే లేదు, అక్కడ దేవుని నామం మహిమపరచబడదు. రెండవది, దేవుని బలమైన భీకర అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో జరగవు. ఎందుకంటే ఆ పాపాన్ని నువ్వు గెలవలేకపోతున్నావు. ఎందుకంటే దేవుడి వాక్యానికి నువ్వు లోబడలేదు కాబట్టి దేవుడి చిత్తం నీ జీవితంలో జరగలేదు. మీరు అనొచ్చు, వ్యభిచరించలేదు, దొంగలించలేదు, నేను ఇంకా లోక సంబంధంగా చెడు క్రియలు చేయలేదని నువ్వు అనొచ్చండి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఒక అద్భుతం అండి. ఒక మంచి జీవితం జీవించే విషయంలో నీ జీవితంలో ఎన్నో భయంకరమైన అననుకూల పరిస్థితులు వస్తాయి. నువ్వు ఆదివారం మందిరానికి వెళ్ళి బల్లలో పాలుపంపులు పొందుకుంటూ, బాప్తిసం తీసుకుంటూ, అర్పణలు ఇస్తూ ఆదివారం ఆదివారం మందిరానికి పోయినా నీ జీవితంలో ఎదురయ్యే పోరాటం, ఎందుకంటే నువ్వు లోకంలో ఉంటావు, రకరకాల విపత్తులు ప్రతిరోజు నీ జీవితంలో చూడాల్సిందే. నీ జీవితంలో ప్రతిరోజు చూసేటప్పుడు నువ్వు ఎంతో మందిని సహించాలి, క్షమించాలి, ప్రేమించాలి. అది మాట మాట రావచ్చు, అది కుటుంబంలో రావచ్చు, కాలేజీలో రావచ్చు, ఉద్యోగం చేసే చోట రావచ్చు, లేకపోతే బంధువుల చోట రావచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు ఘన విజయము కావాలి అంటే నీలో నీలో పాపము లేని వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా ఉండుటకు లోకములో ఉన్న వ్యక్తులు నిన్ను అననుకూల పరిస్థితులు గుండా అనేక సందర్భాలలో నీ మీదికి వారు విరుచుకుపడినప్పుడు, లేకపోతే వారు వ్యతిరేకించినప్పుడు నీవు వారిలాగా కాకుండా ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే, అదే పాపము చేయాలనే ఆలోచన లేకుండా, పాపానికి హృదయంలో చోటు లేకుండా, వ్యతిరేకతకు హృదయంలో చోటు లేకుండా సమర్పించబడిన వ్యక్తిగా నీ కొరకు కల్వరి సిలువలో బలియాగముగా మార్చబడ్డ యేసును, యేసుక్రీస్తును, ఆ సిలువ యాగాన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్న వ్యక్తివైతే తిరిగి నువ్వు యుద్ధము చేసేటువంటి వ్యక్తిగా ఉండవు. ప్రజల విషయంలో, లోకం విషయంలో, దేవుడి విషయంలో సహించే వ్యక్తిగా ఉంటావు, ఓర్చుకునే వ్యక్తిగా ఉంటావు, క్షమించే వ్యక్తిగా ఉంటావు, ప్రేమించే వ్యక్తిగా ఉంటావు. లోపల నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత సంపూర్ణంగా ఆ పాపపు ఆనవాలు నీలో నుంచి బయటికి వచ్చాయా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైంది. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడాలి అంటే యేసు రక్తముతో కడగబడిన తరువాత నీ అంతరంగములో పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, శత్రువులాగా విరోధత్వంతో కూడినటువంటి క్రియలు నీ అంతరంగంలో ఉండడం దేవుని చిత్తం కాదు. ఒకవేళ అవి ఉన్నాయనుకోండి, దేవునితో కూడా నువ్వు నడవలేవు. ఒకవేళ అలాంటి క్రియలు ఉన్నాయనుకోండి, నువ్వు నీవు లోక సంబంధమైన వ్యక్తివే కానీ దైవ సంబంధమైన వ్యక్తివి కాదు, కాదు, కాదు. అందుకే ఈ వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఈరోజు మనం చూసినట్లయితే ఎంతోమంది దేవుని నమ్ముకున్నామని చెబుతూ అంతరంగంలో రహస్య తప్పిదాలు, పాపాలను కలిగి వాళ్ళు పడిపోతూ పడిపోతూ దేవునికి అవమానం తీసుకొచ్చేటువంటి వ్యక్తుల్ని ఎంతోమంది మనం చూస్తున్నాం. కానీ ఒక ఛాలెంజింగ్తో కూడిన నిర్ణయం ఏంటి తెలుసా? చావు ద్వారైనా బ్రతుకు ద్వారైనా దేవుడు నాకు ఇచ్చిన రక్షణ నేను కాపాడుకుంటాను, నా దేవునికి అవమానం తీసుకొచ్చి పెట్టనని ఒక బలమైన తీర్మానం నువ్వు తీసుకున్నట్లయితే నీ జీవితాన్ని బట్టి దేవునికి మహిమ, ఈ లోకంలో దేవుడిచ్చిన కృపను కాపాడు కాపాడుకున్న వ్యక్తిగా ఉంటావు. నీవు ధన్యుడివి, ధన్యురాలివి. చూడండి ఈ మాట, మన పాపముల విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయనే తన శరీరము యందు మన పాపములను మాని మీద మోసుకొనెను. ఈ మాట చూడండి, మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయినాడు అంటే, ఇక నేను పాపము లేని వాడిగా దేవుడు చేశాడు అంటే నీ ఆత్మీయ స్థితి ఎలా ఉండాలి? నీవు పాపం చేసి ఒక వ్యక్తిని మర్డర్ చేసావు, ఏంటి? నీ పాపాల నిమిత్తం కలువరి సిలువలో నీ పాపాలు నీ మీద వేసుకోకుండా ఆయనే బలియాగముగా మార్చబడ్డాడు. నిన్ను బట్టి ఆయన చనిపోయినాడు చనిపోయినాడు. ఆ సత్యము నీ అంతరంగంలో ఒక బలమైన రీతిగా ముద్రించబడినట్లయితే ఈ జీవితంలో ఇక పాపపు ఆనమాలు ఎప్పుడు కూడా ఉండవు. ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాలి అనేటువంటి ఒక మంట నీలో పుడుతుంది. మంచిగా దేవుని సాక్ష్యాన్ని కలిగి ఉండాలనేటువంటి ఒక మంట నీలో పుడుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ ఈ మాట మళ్ళీ చూడండి, అద్భుతమైన మాట. మన పాపముల విషయమై విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు, మనము నీతి విషయమై జీవించినట్లు అంట. మనం పుట్టుక, మన జీవితం ఏంటంట? క్రైస్తవ జీవితం ఒక నీతివంతమైన జీవితం. చెవులు కొట్టి దేవుని కనపరుద్దామా? పాపము చచ్చిపోయింది కాబట్టి, పాపం ప్రభు తీశాడు కాబట్టి మనకు విమోచన దొరికింది, విడుదల దొరికింది, దీవెన దొరికింది, ఆశీర్వాదం దొరికింది. ఇప్పుడు ఒక అద్భుతమైన జీవితం మనం జీవిస్తున్నాం తెలుసా? ఏ జీవితం తెలుసా? నీతివంతమైన జీవితం. మంచి మనస్సాక్షి కలిగిన వాళ్ళు నీతివంతమైన జీవితం జీవిస్తారు. మనం ఆది కాండంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోసేపును తన సొంత అన్నలే కక్షతో పగతో కొట్టి అమ్మివేసినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని ఉన్నతమైన యోసేపును ఉన్నతమైన రాజుగా పెట్టినప్పుడు అన్నల మీద కసి తీర్చుకోలేదు.
పగ తీర్చుకోలేదు, క్షమించాడు, ప్రేమించాడు, ఎంతగానో బాధపడ్డాడు. దేవుడు నాకు మేలు కొరకే ఈ దీవెన పెట్టాడు, ఆశీర్వాదం కొరకే నేను శ్రమ పడ్డబడ్డాను, నేను నేను దేవుడి వాక్యానుసారంగా జీవించాను కాబట్టి నాకు ఇంత గొప్ప ధన్యత ఇచ్చాడని యోసేపు ఎంతగానో దేవుని మహిమపరిచాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, గమనించవలసినటువంటి చాలా ప్రాముఖ్యమైన మాట, క్రైస్తవ జీవితం ఒక నీతివంతమైన జీవితం. ఎవరికి ఏ హాని చేయని వాడే క్రైస్తవుడు. ప్రతి బిడ్డ మేలు కోరు మేలు కోరేటువంటి వాడే క్రైస్తవుడు. ప్రతి బిడ్డను ప్రేమించేవాడే క్రైస్తవుడు. క్రీస్తు కొరకు సహించిన వాడే క్రైస్తవుడు. క్రీస్తుతో నడిచేవాడే క్రైస్తవుడు. దేవుని వాక్యానుసారంగా మనము బ్రతికినట్లయితే మన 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 మట్టి దేవునికి మహిమ కలుగుతుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ మాట చూడండి. నీతి విషయమై జీవించినట్లు ఆయనే తానే తన ఆయనే ఆయన తానే తన శరీరం మీద మన పాపములను మాని మీద మోసెను. ఆయన మాని మీద ఎందుకు మోసాడు మన పాపములంటే మనం నీతివంతమైన జీవితం జీవించేదానికే. కాబట్టి యేసు రక్తముతో కడగబడిన తర్వాత నీ జీవితం చాలా విలువైనది. ఆ జీవితము యేసుతో నడిచేటువంటి జీవితము, నీతివంతమైన జీవితము. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుదురు. ఈ మాట చూడండి. మీరు గొర్రెవలే దారి తప్పిపోయితరు కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపు మళ్ళీ ఉన్నారు. ఒకప్పుడంట దారి తప్పిపోయినామంట. అయితే ఇప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, ఆ ఆ యొక్క గొర్రెల కాపరైన యేసు వైపు మనము మరలినట్లయితే మన జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉంటాయి. ఒకప్పుడు జీవితం వేరు, ఇప్పుడు జీవితం వేరు. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నా యేసయ్య నీతో వస్తాడు. నీకు ఘనత, పేరు, ఖ్యాతిని, హెచ్చింపును దేవుడు నీకు ఇస్తాడు. ప్రియమైన బిడ్డలారా, ఆమేన్, హల్లెలూయా. ఈ మాట మనం చూద్దాం. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యం. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషముగా ఉండినట్లుగా అభ్యాసం చేసుకొంచున్నాను. అపోస్తులైనటువంటి పౌలు బ్రతికే జీవితంలో పిలువబడ్డ పిలుపుకు లోబడాలి. నేను నా దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తే నా జీవితంలో తిరిగి మళ్ళీ నాకు చెడ్డ పేరే, చెడ్డ పేరే, చెడ్డ పేరే. అపోస్తులైన పౌలు దేవుని ఎరుగకతలికి నేను మునుపు దూషకుడును, హింసకుడును, హంతకుడును అన్నట్టుగా మాట్లాడతాడండి. కానీ దేవుడి పిలువ దేవునిచే పిలువబడిన తర్వాత నేనేమై ఉన్నానో అది దేవుని కృపే. తన ప్రాణం ఇచ్చుటకు సిద్ధపాటు కలిగినటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. మీరు గమనించినట్లయితే దేవుని గ్రంథంలో ఒక మంచి మనస్సాక్షి కలిగి దేవుని చిత్తం చేయుటకు అపోస్తులు, మరి పన్నెండు మంది శిష్యులు, ప్రవక్తలు, ఇలా దేవుని బిడ్డలు ఎంతో మంది దేవుని బిడ్డలారా తన జీవితాలను ప్రభు కొరకు త్యాగం చేశారండి. వారు ప్రాణాలు పెడితే కానీ, వారు సహించింటే కానీ, వారు క్షమించింటే కానీ, వారు మంచి మనస్సాక్షి కలిగి ఉంటే కానీ ఈరోజు ప్రపంచంలోకి అంతటికీ సువార్త ప్రాకింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, వాళ్ళు తెచ్చారు, వాళ్ళు సమర్పించబడ్డారు, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉన్నారు. చెరసాలలో వేశారు, కొరడా దెబ్బలు కొట్టారు, భయంకరమైన నూనెలో వేశారు, సింహాలకు బలిగా అర్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది దైవజనులను, దేవుని సేవకులను, దేవుని ప్రవక్తలను హింసించి హింసించి వేటాడి వెంటాడి పగతో కక్షతో భయంకరంగా వారిని చంపినా కూడా వారు మంచి చేశారు కానీ చెడు ఎప్పుడు చేయలేదండి. ఎందుకు తెలుసా? వారు క్రైస్తవులుగా మార్చబడిన తర్వాత మంచి మనస్సాక్షి ఎరిగిన వారే, ఆ మనస్సాక్షితో వారు జీవించారు కాబట్టే వారు చనిపోయినా కూడా వారి సాక్ష్యం ఇప్పటికి కూడా చనిపోలేదండి. ఈరోజు క్రైస్తవులుగా మార్చబడిన తర్వాత నీ మనస్సాక్షి ఏ విధంగా ఉంది? చరిత్ర చెప్పుకునే విధంగా నీ మనస్సాక్షిని నీవు కాపాడుకుంటూ జీవించినట్లయితే నీ గురించి చరిత్ర చెప్పుకుంటుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, పరీక్షించుకో. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నా మనస్సాక్షి దేవునికి విరోధంగా జీవించినట్లయితే నేను సహించలేను, క్షమించలేను. పౌలని నేను గర్విస్తాను, పౌలని నేను నా ఇష్టానుసారంగా జీవిస్తానని తన్ను తాను ప్రతిరోజు సెలవు వేసుకుంటూ, ఉపవాసాలతో నలగొట్టుకుంటూ, దేవుడి భయముతో రాత్రింబగళ్ళు ప్రయాసపడుతూ, ప్రార్థనతో ఎన్నో భయంకరమైన శ్రమ అనుభవాలతో దేవునితో నడుస్తూ, దేవా నా అంతరంగాన్ని చూడు ప్రభువా, నాకు ఇచ్చిన కృప, నాకు ఇచ్చిన దర్శనం, నాకు ఇచ్చిన ప్రత్యక్షత, నాకు ఇచ్చిన పిలుపుని చూడు ప్రభువా అని తన్ను తాను నలగొట్టుకుంటూ దేవునితో సరిచేయబడుతూ ఉన్నాడు. రెండోది, లోకంలో కూడా తను జీవించే జీవితంలో ఎక్కడ ఒక మచ్చ తెచ్చుకునేటువంటి వ్యక్తిగా లేడు లేడండి. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని ఎడలను మనుషుల ఎడలను మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా జీవించాడండి. ఈరోజు మనం మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉండాలి అంటే దేవునితో ఒక మంచి సంబంధాన్ని కలిగిన వ్యక్తులుగా ఉండాలి. దేవునితో కలిగి ఉన్నాము అంటే లోకంలో కూడా మనుషులతో కూడా ఒక మంచి సంబంధం కలిగిన వ్యక్తిగా ఉంటావు, కానీ చెడు సంబంధం కలిగిన వ్యక్తిగా ఉండవు. ఒకవేళ నీలో చెడు ఉన్నట్లయితే లోకం యావత్తు చెప్తుంది, యేసుక్రీస్తు అనంత గొప్ప దేవుని నమ్ముకున్నారు కానీ వీరి క్రియలు బాగోలేవు, వీరి పద్ధతులు బాగోలేవు. కోపం, ఆగ్రహం, ఆవేశం, విరోధము, చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు, నిన్ను బట్టి ఇలా చెప్పుకోవడం నీకు ఇష్టమేమో పరీక్షించుకో. అదే దేవుడి వాక్యానికి నువ్వు లోబడిన వ్యక్తిగా ఉన్నట్లయితే ఒక మాట అన్నా సహిస్తుంది, ఒక మాట అన్నా ఓర్చుకుంటాడు, ఎదురు మాట్లాడే వ్యక్తి కాదు, దేవుని బట్టి అన్నీ ఓర్చుకుంటాడు అనేటువంటి ఆ ఘనత కావాలనో ఘనహీతన కా ఘనహీనత కావాలనో నువ్వు జీవించే జీవితాన్ని బట్టి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఒక చిన్న సాక్ష్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఒక చిన్న బిడ్డ ఒక ప్రాంతానికి అమ్మబడినప్పుడు ఆ బిడ్డ సండే స్కూల్కి వెళ్ళేది. దేవునిలో ఆత్మ సంబంధమైన వ్యక్తిగా వ్యక్తిగా చిన్నప్పుడే దేవునికి తన జీవితాన్ని ఇచ్చి విశ్వాసంతో నమ్మకంగా ఉండేది. ప్రియ బిడ్డలారా, ఆ బిడ్డ అమ్మవే అమ్మవేయబడిన తర్వాత కొంతమంది ఆ బిడ్డను తీసుకెళ్ళిన తర్వాత ఆ చిన్న బిడ్డతో విస్తారమైన పనులు చేయించుకుంటూ ఆ బిడ్డని బాగా కొట్టేవాళ్ళండి, బాగా చిత్రవద పెట్టేవాళ్ళు, బాగా కొట్టేవాళ్ళు, బాగా హింసించేటువంటి వాళ్ళు. వాళ్ళందరి విషయంలో ఆ బిడ్డ ఎంతగానో బాధపడి కుమిలిపోతూ బాధపడుతూ భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఆ బిడ్డ చివరికి వాళ్ళు కొట్టి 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 చివరికి ఆ బిడ్డ చనిపోయినటువంటి పరిస్థితికి వెళ్ళింది. అప్పుడు ఆ బిడ్డ చేతిలో ఒక పేపర్ పెట్టుకుంది. ప్రభువా, వీళ్ళందరూ నన్ను కొట్టారు, నేను వీరిని క్షమిస్తున్నా, నువ్వు కూడా క్షమించి వీరిని ప్రేమించి వీరికి రక్షణ ప్రభా అని ఆ యొక్క పేపర్ ఆమె చేతిలో పెట్టుకొని చివరి క్షణాల్లో ప్రాణం విడిచిందండి. ఆ పాపను ఎత్తుకుని పోయేటప్పుడు ఆ చేతిలో ఏముందో చెయ్యి ఎలాగనే పట్టుకుందని కొంతమంది తీసినప్పుడు ఆ చేతిలో యేసయ్యా నన్ను ఈ విధంగా వీళ్ళు కొడుతున్నారు, వీరిని నేను క్షమిస్తున్నా, వీరు రక్షించు ప్రభా అని రాసు రాసుకున్నటువంటి ఆ లెటర్ చూచి ఆ ఆ బిడ్డను తీసుకెళ్ళి ఎంతమంది చిత్రవద చేశారో, బాధ పెట్టారో, కొట్టారో వాళ్ళందరూ కూడా మారుమనసు పొందుకున్నారు, వారు రక్షించబడ్డారు. ఆ చిన్న బిడ్డ ద్వారా ఎంతోమంది మార్చబడ్డారు. ఎవరైతే ఆ బిడ్డ మీద చేయి వేసి నిందించి బాధ పెట్టి కొట్టారో వారందరూ గొప్ప సేవకులుగా మార్చబడ్డారు. ప్రియమైన బిడ్డలారా, సహించగలిగిన వారమైతే గెలుస్తాం, ఓర్చుకున్న వాళ్ళనైతే గెలుస్తాం, ప్రేమించిన వారినైతే దేవునితో నడుస్తాం. దేవుని కొరకు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నట్లయితే దేవునితో నడిచిన వారిగా, ఈ తరములో నిందారహితులుగా, దేవుని చిత్తం చేయవారిగా, చేసినటువంటి వారిగా మన జీవితాలు ఉంటాయని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే జీవితం చాలా విలువైంది. ఈ భయంకరమైన జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తులు ప్రతి దినము జరుగుతూ ఉంటాయి. ప్రతి దినము మనం ఎదుర్కొంటూ ఉండాలి. అనుకోలేని శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వేదనలు వస్తాయి. వాటన్నిటి నుంచి జయము కాదు, ఘన విజయం ఇచ్చేది దేవుడే. ఎందుకంటే నిన్ను నువ్వు నీ జీవితాన్ని దేవుడికి అప్పగించావు కాబట్టి దేవుడి నామం నీ ద్వారా మహిమపరచబడుతుంది. దేవుడితో నువ్వు నడిచే వ్యక్తిగా ఉంటావు. నీ జీవితంలో ఊహించని మేలు పొందుకుంటావు ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా మనం ఉంటే ఈ లోకంలో మంచి చేస్తాము. రెండోది, ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా వాళ్ళందరూ కూడా నిన్ను పరీక్షించిన తర్వాత నీ నుంచి మంచి పొందుకున్న తర్వాత వాళ్ళే నీ గురించి చెప్పేటువంటి వారిగా ఉంటారు. మూడోది, మంచి మనస్సాక్షి కలిగిన వారు దేవుని సంబంధులు. నాలుగోది, మంచి మనస్సాక్షి కలిగి ఉంటే పరలోక సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఉంటావు.